శ్రీ వెంకటేశ్వర గో సంరక్షణశాలలో గోవుల మృతిపై భూమన కరుణాకర్ రెడ్డి అసత్య ఆరోపణలు చేశారని టీటీడీ పాలక మండలి సభ్యుడు భానుప్రకాష్ రెడ్డి ఏప్రిల్ పదిహేడో తేదీన పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీనిపై కేసు నమోదు చేసిన ఎస్వీయు పోలీసులు కరుణాకర్ రెడ్డిని విచారణకు పిలిచారు. దీనికి సంబంధించి DSP Bhaktavatsalam కరుణాకర్ రెడ్డిని విచారిస్తున్నారు.
జగదీష్ రాలేదా? ఊరే నూరేళ్ళు బా జగదీష్ చెమటలు కారిపోయి మీ పాదాలు తాకినట్టుగా ఉంది.
ఒక్క నిమిషం, నో, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఓకే ఓకే ఓకే
బాబా గారు మీరే దగ్గర ఉండి చేయండి. ప్లీజ్ ప్లీజ్, పదండి పదండి.